Okay, okay.
చెప్పన్నా.
హెవీ హెవీ కాంపిటీషన్ జత. ఈ జత డ్రాలో 6వ నెంబర్ అయినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి ఆశీస్సులతో బిఎన్ఆర్ మెమోరియల్ గౌరవనీయులు దర్శిక్ రెడ్డి గారు. డ్రాలో 5వ నెంబర్ అయినటువంటి శ్రీ రియల్ గౌరవనీయులు దర్శిక్ రెడ్డి గారు, కొప్పునూరు గ్రామం, చిన్నంబావి మండలము, వనపర్తి జిల్లా వాసుల జత పోటీకి రంగానికి సిద్ధంగా వచ్చినటువంటి ఎడ్ల జత చిరునామా.
19 రౌండ్లకు సీనియర్ మోస్ట్ బుల్లక్ ఓనర్ టాప్ గా తోలినటువంటి గౌరవనీయులు ఇందువాసి రమేష్ నాయుడు గారు 1014 టాప్ మోస్ట్ స్కోరర్ 19 రౌండ్లకు టార్గెట్ గా పెట్టారు. ఎవరేస్తే వాళ్ళకి ఈ జతను గౌరవనీయులు మన తిక్కవీరేశ్వర స్వామి దేవస్థాన కమిటీ ఐజా వారు కొబ్బరికాయ కొట్టి పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా తొత్తినేని దొడ్డి బండలాగుడు కమిటీ వారు ఆహ్వానిస్తున్నారు. ఆనవాయితీగా ప్రతి సంవత్సరం వారిని ఆహ్వానిస్తున్నారు. అదేవిధంగా గౌరవ మునిస్వామి గారు మేడికుంద కమిటీ వారు కూడా రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. పూజా సాంప్రదాయబద్ధమైనటువంటి పూజా కార్యక్రమం నిండు ఘనముతో జరుగుతున్నది కార్యక్రమం. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో బిఎన్ఆర్ బుల్స్ బంకుమీది చిరంజీవి బంకుమీది దర్శక్ రెడ్డి అంటే లోకేశ్వర రెడ్డి గారి కుమారుడు, వారి పేరు మీదుగా లాగుతున్నాయి. కొప్పునూరు గ్రామం, చిన్నంబావి మండలం, వనపర్తి జిల్లా.
తొందరరా.
తిక్కవీరేశ్వర స్వామి దేవస్థానము ఐజవారి పూజా కొబ్బరికాయ కొట్టి పూజా కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా శాస్త్రి మునిస్వామి నాయుడు మేడికుంద మంచి జత. కొప్పునూరు లోకేశ్వర రెడ్డి గారి ఎద్దుల పందెల్లో తెలంగాణ ఆంధ్ర రెండు రాష్ట్రాల్లో మాకు గుర్తింపు పొందినటువంటి గౌరవనీయులు ల్యాండ్ లార్డ్. ఫోటో లైవ్ ఉంది. మా పెద్ద మనుషులు ప్రతి సంవత్సరం లైవ్ పెడతారు. గౌరవ పెద్దలను అన్ని గ్రామాల వాళ్ళని గౌరవిస్తారు, అన్ని కమిటీల వాళ్ళని గౌరవిస్తారు. ఆనవాయితీగా జరుగుతున్నటువంటి పద్ధతి.
కిందనే పెట్టు, ఇట్లా ముందర పెట్టు, ముందు.
అది తర్వాత కదిలిన తర్వాత తీసి పడేస్తాను.
రైట్. సాంప్రదాయబద్ధమైనటువంటి సాంస్కృతికమైనటువంటి పూజా కార్యక్రమము తిక్కవీరేశ్వర స్వామి దేవస్థాన కమిటీ మరియు శాస్త్రి మునిస్వామి మేడికుంద తిక్కవీరేశ్వర స్వామి దేవస్థాన పెద్దలు గౌరవనీయులు. తిక్కీరప్ప తిరునాలంటే బాగా ఆనవాయితీగా 3 రోజులు జరుగుతుంది. 8, 9, 10 బండలాగుడు పోటీలు 5-6 రోజులు జరుగుతాయి. ఈ ఏడు ఏమో కొంచెం 3 కట్ చేశారు, మూడే పెట్టారు. మిగతా ఈవెంట్స్ అలా కట్ చేశారు. ఫోటో అందరూ బాగా పర్సనాలిటీ ఫుల్ కనస్తున్నారు, కలర్ఫుల్ గా. అంటే మంచి మనుషులై ఫోటో కూడా బ్రహ్మాండంగా ఉంది. ఫోటోలో ఉన్నటువంటి వ్యక్తులలో చాలా మంచి మనుషులు, గౌరవనీయులు. మా కమిటీకి ఎప్పుడైనా మీరంటే పెద్ద ప్రేమ. Right, thank you. Muniswamy Naidu, నీ ఫోటో పూర్తి అదిరింది.
నాయుడు గారు ఓకే. నాయుడు గారు బాగా చెప్పారు.
Very good, thank you. Tikkirappa Swamy దేవస్థానానికి మరోసారి వచ్చే నెల 8, 9, 10వ తారీఖుల్లో అంతర్రాష్ట్ర స్థాయి బండలాగుడు పోటీలు 3 సైజులు. Okay right, thank you for your cooperation. 19 ఇంకేమన్నా లోకేష్ రెడ్డి గారికి తొత్తినేని దొడ్డి ఐజ కమిటీ తరపున స్వాగతం. ఇందువాసి రమేష్ నాయుడు గారు, బావ గారు. 18 పట్టెల 150 అడుగులు వీరు బయలు పెట్టినాడు. ఏ జత వేస్తే ముందరికి, 2 3 వేస్తే చెప్పలేము, ఒక జత ముందరికి. ఎవరు ఏ లేకపోయినారనుకో యాంకర్ నాయుడు గారికి సమర్పయామి. బాగుంది అంతేనే. సభల మైకోలు ఏముండదు. విషయాలతో సన్మానం జరుగుతున్నది. గౌరవనీయులు కుప్రూరు లోకేశ్వర రెడ్డి గారి ఎడ్ల జత యజమానికి మెమెంటో మరియు శాలువతో సన్మానం. రైట్, thank you తమ్ముడు. కానీ కాళ్ళు లేక కొంచెం మీరే లేటుగా వస్తుంది. ఐదోది ఆరో కాడి రెడీ ఉండాలా? ఆరవ జత అయినటువంటి మెకానిక్ నల్లన్న పులికల్ రెడీ. ఆ తర్వాత రహమతుల్లా శనివారం రెడీ. ఆ తర్వాత నాగసముద్రం జయరామరెడ్డి రెడీ. స్లో ఉంది పొజిషన్, మీకు కూడా ఊళ్ళో వాళ్ళని లేనట్టుంది ఇందులో పొద్దుగల.
ఎక్కడ చిరునామా చెప్పచ్చు? చిరునామా.
కోర్టులో బల ప్రదర్శనకు వచ్చినటువంటి వృషభరాజులు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో చిరంజీవి బంకుమీది దర్శక్ రెడ్డి, కుక్కునూరు గ్రామం, చిన్నంబావి మండలం, వనపర్తి జిల్లా, ఎద్దుల చిరునామా, తెలంగాణ. మూమెంట్ లేదా? మూతది.
కోర్టులో బల ప్రదర్శన చేస్తున్నటువంటి ఎడ్ల జత చిరునామా పిఎన్ఆర్ బుల్స్ చిరంజీవి బంకుమీది దర్శక్ రెడ్డి,
కొప్పునూరు గ్రామం, చిన్నంబావి మండలం, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రం. వృషభ రాజుల చిరునామా. మొదటి రౌండ్ పూర్తయినది. 300 అడుగుల దూరాన్ని 50 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 12 సెకండ్లు వెనకంజలో కొనసాగుతున్నారు. చిన్నంబావి మండలం, వనపర్తి జిల్లా బల ప్రదర్శన చేస్తున్నారు. రెండో రౌండ్ పూర్తయినది. 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న 15 సెకండ్లు వెనకంజలో కొనసాగుతున్నాయి. మూడవ రౌండ్ పూర్తయినది. 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి మూడవ రౌండ్ 20 సెకండ్లు వెనకంజలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానానికి మూడవ రౌండ్లో 9 సెకండ్లు వెనకంజలో కొనసాగుతున్నాయి. వేగాన్ని పుంజుకోవాలా మీరు. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగాలంటే కూడా 16 రౌండ్లు తిప్పి 103 అడుగులు వేయాలా. మీరు వెళ్ళే రౌండ్ 4.
నాలుగవ రౌండ్ పూర్తయినది. 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 18 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 22 సెకండ్లు వెనుకబడి రెండవ స్థానానికి నాలుగవ రౌండ్లో 6 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నాయి. ఇద్దరు పేరు రుద్రాచలం, శేషాచలం. సీనియర్ మోస్ట్ పశు పోషకులు లోకేష్ రెడ్డి గారు పశు పెంపకందారుల్లో బాగా సీనియర్ మోస్ట్. వెళ్ళే రౌండ్ 5. ఎవరైతే 18 రౌండ్లు తిప్పి 150 అడుగులు ఇస్తారో సీనియర్ మోస్ట్ పశు పోషకులు విన్నర్ బిందువాసి రమేష్ నాయుడు గారు 1000 పదాలు కన్సోలేషన్. ఐదో రౌండ్ దిగ్విజయంగా పూర్తయినది. 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల పెరగాల. సాధ్యమైనంత మేరకు వేగాన్ని చేసిన ఎత్తులు మాత్రమే ఈ కోర్టులో తుది ఫలితాన్ని. ఓ బండి మీద కొట్టేకి రావు కదా, పద్ధతి కదా బండి ఏంటి? చేయి కామదలి తోగది లేక నీట్గా. ఏడో రౌండ్ దిగ్విజయంగా పూర్తయినది. 2100 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 43 సెకండ్లలో పూర్తి చేసుకుని ప్రథమకు వెనకబడి రెండవ స్థానానికి ఏడవ రౌండ్లో 2 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా! ఆహా! నమస్తే. మహిళది తన పని డ్యూటీ ఉద్యోగం కరెక్ట్ చేస్తుంది. లెఫ్ట్ అప్పగించిన బాధ్యత చేస్తుంది. బల ప్రదర్శన చేస్తున్న ఎద్దులు కొప్పునూరు చిన్నంబావి మండలం వనపర్తి జిల్లా కొప్పునూరు గ్రామానికి చెందినటువంటి వృషభరాజులు 8వ రౌండ్ వెళ్తున్నాయండి. నల్లన్న మెకానిక్ 8వ రౌండ్ పూర్తయినది. అనగా 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 50 సెకండ్లు వెనకబడి రెండవ స్థానానికి ఈ ఎడ్ల జత 8వ రౌండ్లో 10 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు. వెళ్ళే రౌండ్ 9. చాలా వేగాన్ని మరింత. ఆ తర్వాత మెకానిక్ నల్లన్న ఎద్దులు రెడీ చేసుకో, పైకి పెట్టు welcome Nallanna. ఆ తర్వాత సనగల రామతుల్లా రెడీ. 9వ రౌండ్ పూర్తయినది. 2700 అడుగుల దూరాన్ని 10 నిమిషాలలో పూర్తి చేసుకున్నారు. మీరు ప్రథమకు వెనకబడి రెండవ స్థానానికి 9వ రౌండ్లో 16 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు. వెళ్ళి రౌండ్ 10. ఏ కోర్టు అంటే స్పీడ్ కోర్టు సాధ్యమైనంత మేరకు హైయెస్ట్ టెంపర్మెంట్ మీద తలాల. నల్లన్న నాగసముద్ర జయరామన్న, ఆ తర్వాత గోధుమల వసకాన్ని రెడీ చేసుకో, తర్వాత నల్లన. ఇప్పటి వరకు ప్రథమ స్థానంలో పలకందొడ్డి ఖాజా హుస్సేన్ ఉన్నాడు. రెండవ స్థానంలో భాస్కర్ శివకేశవ. హలో 10వ రౌండ్ కరెంటు పోయింది. 11 నిమిషాల 15 సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి 10వ రౌండ్లో 15 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నారు. రెండవ స్థానానికి టైట్ ఫైట్. వెళ్ళే రౌండ్ 11. Speed court mechanic Nallanna.
11వ రౌండ్ దిగ్విజయంగా పూర్తయినది. 3300 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 17 సెకండ్లలో పూర్తి చేసుకొని ఈ రౌండ్లో రెండవ స్థానానికి 31 సెకండ్లు ఆధిక్యతలో కొనసాగుతున్నారు. ఈ రౌండ్ లో మెజార్టీ పెంచుకున్నాయి. ఆ రౌండ్ లో ఆ ఎద్దులు స్లో చేసినందువలన వీటి ఆధిక్యత పెరిగింది. మీరు వెళ్లే రౌండ్ 12. నెమ్మది నెమ్మది. తర్వాత గాడి రెడీ చేసుకో. మెకానిక్ నల్లన్న లైన్ కెనుకోవాలమ్మా, లైన్ కెనుకోవాలా. 12వ రౌండ్ దిగ్విజయంగా పూర్తయింది. 3600 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 22 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి వెనకబడి రెండవ స్థానానికి 47 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాడు. మీరు ఇటు వచ్చే రౌండ్ 13. ప్రస్తుతానికి మీరు రెండవ స్థానంలో కొనసాగాలంటే కూడా 16 రౌండ్లు తిప్పి 103 అడుగులు. మీరు వెళ్ళే రౌండ్ 13. ఆహా! Rishi creations YouTube channel. తర్వాత గాడి రైట్, ఓకే ఓకే, ఇది స్పీడ్ కొంచెం. తర్వాత గాడి రెడీగా రావాలా? దాతల పేరు కూడా ఒక గ్యాప్ లో ఎద్దులు కాన్సన్ట్రేషన్ తో ఉంది. రాను. One of the leading most bullock popular owner Induvasi Ramesh Naidu గారు, గంగా నాగరాజు గారిని సగౌరవంగా కమిటీ వారి తరఫున కోర్టులోకి ఆహ్వానిస్తున్నాం. వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానం. 13వ రౌండ్ పూర్తయినది. 3900 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటికి వెనకబడి రెండవ స్థానానికి 50 సెకండ్ల ముందంజలో ఉన్నారు. సమయం 5 నిమిషములు ఉంది. వెళ్ళే రౌండ్ 14.
కేర్ఫుల్ బాబు, కేర్ఫుల్. 14వ రౌండ్. వెనక్కి కాళ్ళ మీద పెట్టు. పండుగ రోజు శూన్యమని కాకుండా. Rishi Creations YouTube channel leading. 14వ రౌండ్ పూర్తయినది. 4200 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మీకు సమయము 4 నిమిషాలున్నది. తిక్కవీరేశ్వర స్వామి దేవస్థానం కమిటీకి మరోసారి ఘనమైనటువంటి పునఃస్వాగతం. వచ్చే నెల 8, 9, 10 తారీఖుల మండలాల పోటీలు. మీరు ఆ చివరికి వెళ్ళాలా, తిరిగి ఈ చివరకు రావాలా, తిప్పి 103 అడుగులు వేస్తే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగే అవకాశం ఉన్నది. అందరికీ thank you. పరిచయం చేద్దాం. ఓకే. హలో. 15వ రౌండ్ దిగ్విజయంగా పూర్తయినది. 4500 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 41 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. ఇప్పుడు మీకు ఆ చివరకు వెళ్ళి ఇటు తిప్పి 103 అడుగులు లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. సమయం 3 నిమిషాలున్నది. ఏమది? అందుకే దూరం జరగాలి ఇద్దరు. వెనకెళ్ళకి తొక్కితే కాళ్ళు పోతాయి పటక్కని జరగలేక. దగ్గర దగ్గర వసుకో. దూరం జరగాలి ఇద్దరు. పగిలి పలాని పెట్టుకోండి. చెప్పలేదు ఒక్కడు కూడా యాప్తలేదు. తొక్కలే వారి ఖాళీ ఇద్దరు ఉండడానికి బుద్ధి వస్తుంది. ఏమైంది తొలగలయా? సమయం 2 నిమిషాలు మాత్రమే. 16వ రౌండ్ పూర్తయినది. 4800 అడుగుల దూరాన్ని 18 నిమిషాలు పూర్తి చేసుకున్నాయి. రైట్, 10 వరకు.
ప్లీజ్ దయచేసి వద్దు. వచ్చే రౌండ్ 17 తిప్పి 103 అడుగులు వస్తే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఆ చివరకు వెళ్ళి ఈ చివరకు వచ్చి 150 వదిలేస్తే ఇంకా 1000 rupees. Not very good. My elder brother, ప్రస్తుతానికి ఎద్దులు రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
వచ్చేపాటి కొద్దిగా లేటే, వచ్చేపాటి లేటా కొద్దిగా.
17వ రౌండ్ పూర్తయినది. 5,900 దూరాన్ని 19 నిమిషాల 2 సెకండ్లు పూర్తి చేశారు. సమయము మీకు ఇంకా 40 సెకండ్లు ఉన్నది. 30 సెకండ్లు, 20 సెకండ్లు, 10 సెకండ్లు మాత్రమే. సమయము పూర్తయినది. Excellent performance now today Lokesh Reddy గారు, కొప్పులూరు ఫ్రమ్ చిన్నంబావి మండల్, వనపర్తి జిల్లా, తెలంగాణ స్టేట్.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో పిఎంఆర్ బుల్స్, బంకుమీది దర్శక్ రెడ్డి, చిరంజీవి, కొప్పునూరు గ్రామం, చిన్నంబావి మండలం, వనపర్తి జిల్లా వారు వారికి కేటాయించినటువంటి 20 నిమిషముల కాల వ్యవధిలో 15 రౌండ్లు తిప్పి 246 అడుగుల 9 అంగుళముల దూరాన్ని లాగడం జరిగింది. అనగా వారు లాగిన మొత్తం దూరము 5346 అడుగుల 9 అంగుళముల దూరాన్ని లాగిన 4 జతల్లో ప్రస్తుతానికి జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో కాజా హుస్సేను పల్కందొడ్డి, ఈ ఎద్దులు రెండవ స్థానంలోను, మూడవ స్థానంలోను ఎలకండ్ల శివకేశవ ఉన్నాడు. ప్రస్తుతానికి ఇవి ఫలితాలు ఇంకా ఉన్నాయి. జతలు పంపిస్తాను.
Rishi creations, Rishi creation, Rishi creation.
Rishi creation అంట. రిషి క్రియేషన్.
Rishi, Rishi.
Rishi creation.
Rishi creation మోటార్లా? Rishi creation లైవా?
వాళ్ళకి సన్మానం చేద్దాం, పూజ అవుతుంది.
ఏ పూజలు గీజలు?
అమ్మా.
ఓపెన్ చేసి.
ఏదో మేము మళ్ళా ఒకసారి చెప్తున్నాం, దయచేసి లేదంటే ఒక జత క్యాన్సిల్ చేస్తాను. గోపాలు, క్యాన్సిల్. దొరికిందా? నాకు దొరికింది చూడు. 500, 500 ఆధార్ కార్డు. అప్పుడు క్యాన్సిల్
నెక్స్ట్ వస్తుంది అంతే.
ఇది ఆన్ చేసి మళ్ళీ ఆన్ చేసి. ఐదో జత మళ్ళీ.
ఆ.